అందరికీ నమస్తే, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. సంక్రాంతి పండగ ఈరోజు కనుమ పండగ, 3 రోజుల పండగ కూడా ఆఖరి దశలోకి వచ్చేసాం మనం పండగకి. ఈ సంక్రాంతి పండగ సందర్భంగా మనకి తెలిసిందే, సంక్రాంతి వచ్చిందంటే చాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పల్లెలు పండగ వాతావరణంతో కలకలలాడిపోతూ ఉంటాయి. కానీ అదే సమయంలో మరో పెద్ద చర్చ అయితే మొదలవుతుందండి. అదేంటంటే కోడి పందాలు. ఇది కేవలం ఒక ఆట మాత్రమే కాదండి, ఇది కోట్ల రూపాయల వ్యాపారం. వాస్తవంగా చెప్పాలంటే ఇది కొందరిని కోటీశ్వరుల్ని చేస్తుంది, ఇంకొందరికి జీవితాంతం గుర్తుండిపోయేటటువంటి గాయాన్ని కూడా మిగులుస్తుంది. ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటి కథ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందండి. ఒకే ఒక్క కోడి పందెం, 5 నిమిషాలు మాత్రమే, 1,53,00,000. అసలు ఏంటి ఒకే ఒక్క కోడి పందెం 1,53,00,000 కథకు సంబంధించినటువంటి వివరణ ఏంటి? వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఇక్కడ సంక్రాంతి అంటే అందరికీ తెలిసిందే, భోగి మంటలు, హరిదాసులు, గంగిరెద్దులు మరియు కోడి పందాలు. పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాలు కావచ్చు, ఏలూరు, పోలవరం, కృష్ణ, కోనసీమ జిల్లాలు, ఈ ప్రాంతాలు కోడి పందాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారాయి. ఇప్పుడే కాదండి, మన తాతల తరాల నుంచి కూడా ప్రతి ఏడాది కూడా వేల కోట్ల రూపాయల చేతులు మారుతూ ఉంటాయి ఈ పందాల సందర్భంగా. ఈ సంక్రాంతి 3 రోజుల్లోనే పక్క రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు కోడి పందాలు చూడటానికి ఆంధ్రప్రదేశ్ వస్తారు అంటే అందులో ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం ఎక్కడా కూడా లేదనమాట. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటిది, పాతకాలంలో ఉన్నటువంటి బరులు అయితే కాదండి, ఇవి హైటెక్ కోడి పందాలని చెప్పొచ్చు. లక్షలు కాదండి, కోట్ల రూపాయల పెట్టుబడితోటి భారీ బరులు నిర్మిస్తున్నారు. అంటే పందాలకి సంబంధించినటువంటి కోర్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ కోర్ట్స్ నిర్మిస్తున్నారు అనమాట. ఏసీ టెంట్లు, విఐపి గ్యాలరీలు, ప్రైవేట్ సెక్యూరిటీ, లగ్జరీ ఫుడ్ ఏర్పాట్లు. ఒక్క మాటలో చెప్పాలంటే మాత్రం ఇది ఒక మినీ ఫెస్టివల్. అంటే ఆ కోడి పందాలకు ఏర్పాట్లంతా కూడా ఒక మినీ ఫెస్టివల్ లాగా ఉంటుంది అనమాట. ఈసారి కూడా కోడి పందాలను నిర్వహించేవారు లక్షల్లో కాదండి, కోట్లల్లో పెట్టుబడి పెట్టి పందెంరాయులను ప్రోత్సహించేశారు. సంక్రాంతి పండుగ రోజున తాడేపల్లిగూడెం సమీపంలోని వెంకట్రామయ్య బరి, ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి టాపిక్ ఇందులోనే జరిగిందండి. ఇక్కడే జరిగింది. ఈ సంక్రాంతిలోనే అతి పెద్ద పందెం అని చెప్పుకోవచ్చు. ఒకవైపు గుడివాడ ప్రభాకర్, మరోవైపు రాజమండ్రి రమేష్. ఇద్దరూ అనుభవజ్ఞులే, ఇద్దరూ తమ తమ కోళ్లపై పూర్తి నమ్మకం ఉన్నటువంటి వాళ్ళే. ఇక్కడే అసలు ట్విస్ట్ అండి.
రాజమండ్రి రమేష్ ఎవరైతే ఉన్నారో తన కోడిని నమ్ముకొని ఏకంగా ₹1,53,00,000 పందెం పెట్టాడు. ₹1,53,00,000 ఏకంగా. ఈ జిల్లా చరిత్రలోనే ఇదే అతిపెద్ద పందెం అని చెప్పుకోవచ్చు మనం. బరి చుట్టూ జనాలు గుమిగూడారు. చాలా ఇంట్రెస్టింగ్గా అందరి చూపులు ఒక్కసారిగా బరిపైనే ఉంది. 5 నిమిషాలు మాత్రమే పందెం, 5 నిమిషాల ఉత్కంఠ. ఫైట్ అయితే ముగిసిందండి. ఒక 5 నిమిషాలు ఆ కోడి పందాలు కోళ్ళు కొట్టుకొని కొట్టుకొని 5 నిమిషాల్లో ఫైట్ అయితే ముగిసింది. ఇక్కడ ముగిసిన తర్వాత చూసినట్లయితే రాజమండ్రి రమేష్ ఎవరైతే ఉన్నారో గెలిచాడండి. తను పెట్టిన డబ్బులతో పాటు మళ్ళీ ₹1,53,00,000 భారీ బహుమతి అనమాట. ఒక్క సంక్రాంతి రోజు ఒక్క కోడి పందెం, అది కూడా 5 నిమిషాలు మాత్రమే జరిగినటువంటి కోడి పందెం ఒకేసారి ఈ రాజమండ్రి రమేష్ ని కోటీశ్వరుణ్ణి చేసిందండి. ఇప్పుడు పల్లె మొత్తం రమేష్ గురించే చర్చిస్తున్నారు. కోడిని నమ్ముకున్నాడు, కోటీశ్వరుడయ్యాడు. వినటానికి జోక్గా ఉండొచ్చు కానీ కోడిని నమ్ముకున్నాడు, కోటీశ్వరుడయ్యాడు అనమాట అంటూ చాలా అందరూ కూడా అతని గురించే మాట్లాడుకుంటున్నారు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఒకటి ఇదే కదా ఇంకో వైపు ఉంది. అంటే ఇప్పుడు నేను రాజమండ్రి రమేష్ గారి గురించి చెప్పాను కదా, ఇదే కథకి ఇంకో వైపు మనం మాట్లాడుకున్నాం. పందెం ఓడిపోయినటువంటి గుడివాడ ప్రభాకర్ గారు, అతనికి సంక్రాంతి సంబరాలు కాదు కదా, తీవ్రమైనటువంటి విషాదాన్ని మిగిల్చింది. లక్షలు కోట్లలో పెట్టినటువంటి డబ్బు ఒక్కసారిగా గాలిలో కలిసిపోయిందండి. ఇదే కోడి పందాల అసలు నిజం అనమాట. అంటే ఒకరికి సంతోషం, ఒకరికి దుఃఖం, ఏదైనా జరిగేది అంతేనండి. పోటీలో ఒకళ్ళు గెలిస్తే ఇంకొకరికి విచారం అనమాట. కాబట్టి మన పాత సామెత చూసినట్టే కోడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి అంటారు. వాస్తవానికి ఈ మాట వినడానికి బాగుంటది కానీ జూదాన్ని నమ్ముకొని ఎవరైనా కష్టార్జితాన్ని పోగొట్టుకోవడం మాత్రం మంచిది కాదు అని చెప్పవచ్చు. ఓకే, అదృష్టం కలిసి వచ్చిందనుకోండి కోట్లలో వస్తాయి, లేకపోతే జీవితాంతం తట్టుకోలేనటువంటి నష్టం. సరదాగా ఆడుకునే ఆటలు సరదాగానే ఇవ్వాలి, దుఃఖాన్ని కాదు. వాస్తవానికి మనం చూసినట్లయితే ఈ సంక్రాంతి కథ మనందరికీ ఒక పెద్ద పాఠం కావాలండి. ఎందుకంటే ఇలాంటి కోడి పందాలు పెట్టే వాళ్ళందరికీ ఒకవైపు ఆనందంగా ఉండొచ్చేమో, మరొక వైపు విషాదం మిగులుతుంది. గెలిస్తే ఆనందం, ఓడిపోతే పరిస్థితి ఏంది? ఇప్పుడు రాజమండ్రి రమేష్ గారు గెలిచారు కాబట్టి ఓకే, మరి ఆ జూదాన్ని ఓడిపోయినటువంటి మన మరొక వ్యక్తి ఉన్నాడు, గుడివాడ ప్రభాకర్ గారు. మరి ఆయన పరిస్థితి ఏంటండి? పాపం కష్టార్జితం కోట్లలో కోల్పోయారు.
ఇదండి సంక్రాంతి పండగ రోజున జరిగినటువంటి కోడి పందాల్లో ఒక పెద్ద టాపిక్ అన్నమాట. ఇది ఇప్పుడు నడుస్తున్నటువంటి పెద్ద టాపిక్. ఒకే ఒక్క పందెం 5 నిమిషాలు 1,53,00,000. రాజమండ్రి రమేష్ కోటీశ్వరుడయ్యాడు. కానీ అదే తరహాలో గుడివాడ ప్రభాకర్ ఏమయ్యాడు? ఇది మనం తెలుసుకోవాల్సింది. ఈ అంశం మీద మీ విలువైనటువంటి కామెంట్స్ కింద తెలియజేయండి. Thank you. జై హింద్.